హలో అందరికీ, welcome back to our channel Telugu inti thodikodallu. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ ఏం చేసి పెట్టాలా అని చెప్పి చూస్తున్నాము. పిల్లలు ఏం తింటారో వాళ్ళకి ఏమి ఇష్టమో అదే చేసి పెడదాం. ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నాయి, అలాగే నిన్న ఫిష్ ఫ్రై చేసాము. నైట్ వాళ్ళు తినకుండా నిద్రపోయారు, ఇంకా మా వరకే చేసుకున్నాం, మా అలాగే ఉండిపోయాయి. పొద్దున్నే బాక్సులు కూడా ఏం పెట్టలేదు. ఇప్పుడు ఏం తింటారో అడుగుదాం వాళ్ళని. ఏం తింటారు నాన్న?
Fish fry.
ఇప్పుడైతే వీళ్ళు ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు ఫిష్ ఫ్రై అయితే చేసి పెడదాం. వాళ్ళు తినేసి హోంవర్క్ చేసేసుకుంటూ ఉంటారు, మా పనులు మేము చేసేసుకుంటాం. నిన్న సండే ఇంట్లో ఫిష్ తెచ్చాము, నైట్కి అని చెప్పేసి ఫిష్ ఫ్రై చేసుకుందాం అనుకున్నాం. ఆ ఫిష్ ఫ్రై చేసేంతలోపు పిల్లలు నిద్రపోయారు. వాళ్ళ వరకు ఫిష్ కర్రీ చేసి పెట్టేసి పడుకోబెట్టేసాం. ఇంకా అవి అలాగే ఉండిపోయాయి. పొద్దున్నే స్కూల్స్ కూడా ఏం హెవీగా తిని వెళ్ళారు, అలాగే తీసుకెళ్లారు కూడా. ఫిష్లో అందులోనూ ముళ్ళులు ఉంటాయి కదా, వాళ్ళకి తీసుకోవడానికి చేతనవుతుందో లేదో అని చెప్పి ఫిష్ అయితే ఏం పెట్టాము స్కూల్కి. అందుకే ఇప్పుడు ఫ్రై చేసి ఇచ్చేస్తాం, వాళ్ళు తినేస్తారు. ఆల్రెడీ నైట్ ఫిష్ ఫ్రై చేసాము అని చెప్పాం కదా, ఆయిల్ అలాగే ఉండిపోయింది. ఇప్పుడు దాన్ని వేరే దాంట్లో కొంపినా కూడాను ఓన్లీ పెనుముకే సగం సరిపోతుంది కదా అని ఏం ఒప్పకుండా అలాగే పెట్టేసాము. ఇవి కూడా వేసేసి మళ్ళీ మొత్తం వంపేసుకుందామని. ఇలాంటి ఫ్రైలకు అంతా అడుగు పట్టేస్తుంది కాబట్టి ఎక్కువ వేరేటివన్నీ ఏం వాడము. కొంచెమే ఉంది కదా ఆయిల్, 2 నిమిషాల్లోనే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే వేసేసుకుందాం. ఈ ముక్కలకు నిన్న నుంచి మంచి మసాలా పట్టేసి కార్న్ఫ్లోర్ అంతా వేసాం కాబట్టి చక్కగా మ్యారినేట్ అయిపోయాయి. పిల్లలకు స్నాక్స్ ఇచ్చేసిన తర్వాత దోశ పిండికి బియ్యం అయితే నానబెట్టాము. ఇవి కూడా పట్టేసుకోవాలి. ఇప్పుడు పట్టేస్తేనే, ఇప్పుడు కొంచెం చల్లగా ఉంది కదా, మార్నింగ్ కల్లా మంచిగా పిండి పులిసినట్టు అవుతుంది. లేకపోతే పొద్దు పొద్దున్నే స్కూల్స్కి వెళ్ళేసరికి పిండి అస్సలు పులవనట్టు అయిపోతుంది. ఇంకా పిల్లలు స్నాక్స్ ఇచ్చేసి ఈ పని కూడా చేసేసుకోవాలి. ఫిష్ ఫ్రై అయితే అయిపోవచ్చింది. ఫిష్ ఫ్రైని పిల్లలు కొంచెం క్రిస్పీగా అయితేనే ఇష్టపడతారు, క్రిస్పీ క్రిస్పీగా తినడానికి. అందుకే ఇంకొంతసేపు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాం. ముక్కకు మసాలా అంతా నిన్న నుంచి మంచిగా పట్టేసింది కాబట్టి మంచిగా పట్టేసింది, అసలు ఆయిల్ కొంచెం కూడా స్ప్రెడ్ అవ్వలేదు. చూసారు కదా, ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంక తీసుకెళ్ళి పిల్లలకి ఇచ్చేద్దాం. వాళ్ళైతే తింటూ హోంవర్క్ చేసేసుకుంటారు, మా పనులు అయితే మేము చేసేసుకుంటాం. అక్క కూడా ఈరోజు చిన్న పని మీద బయటకు వెళ్ళి ఇందాకే వచ్చింది. ఇంకా అక్క చూసేసుకుంటుంది పిల్లల్ని తినిపిస్తూ. ఇంకా మేమైతే మా పనులు మేము చేసేసుకుంటాం, పిల్లలు తింటూ ఉంటారు. చందు సూర్య, ఇగో ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. అక్క ఇది తినిపించి.
మా పిల్లలకి ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం, కానీ వాళ్ళకి ఫిష్ తినడం రాదు. ఇంకా కూర్చోబెట్టి అయితే ముళ్ళులన్నీ తీసేసి తినిపించాలి. అందుకే నేనైతే ముళ్ళులు తీసేసి తినిపిద్దామనేసి కూర్చున్నా. శౌర్య, ఈరోజు ఏం చెప్పింది టీచర్ స్కూల్లో?
ఇది చెప్పిందమ్మా.
ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, మన హోంవర్క్స్ ఏం చెప్పారు?
అయిపోయింది.
మంచిగా కూర్చోలే, ఇటు కూర్చో.
హోంవర్క్ టెక్స్ట్ బుక్ లో
ఆ పిల్లలకైతే స్కూల్ ఓపెన్ అయిన 1 మంత్ కూడా కాకనే అయితే యూనిట్ టెస్ట్ అయితే పెట్టేసిర్రు.
ఇది ఉంది మా హోంవర్క్.
ఈ రెండు ఉన్నాయా? అందుకనేసి ఇంక వాళ్ళు హోంవర్క్ చేయడానికి కూర్చుంటే నేను కూర్చొని ఫిష్ ఫ్రై తినిపించేసి వాళ్ళ డౌట్లు కూడా క్లియర్ చేసేయచ్చు కదా, వాళ్ళ హోంవర్క్స్ కూడా కంప్లీట్ అవుతుంది అనేసి అయితే కూర్చోబెట్టుకున్నాను. ఆ పాప అయితే హోంవర్క్ చేసేసుకుంటుంది, మేమేం చెప్పనవసరం లేదు. ఆ బాబు అయితే చిన్నగా ఉన్నాడు కదా, వీనికి అన్ని హోంవర్క్స్ అన్ని దగ్గరుండే చేపియాలి. ఒక్కొక్కసారి చేసేసుకుంటాడు, ఒక్కోసారి అయితే ఇంకా మేము ఏమైనా పని చేసుకుంటా అన్నా కూడా ఊరికే డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు. అందుకనే ఎందుకనేసి మేమే కూర్చొని ఇంక చేపించేస్తాము. శౌర్య ఎట్లుంది?
సూపర్.
మమ్మీ ఎట్లుంది? ఫిష్ ఫ్రై అయితే నిన్న మధ్యాహ్నమే చేయాలనుకుని అయితే మేము మ్యాగ్నేట్ చేసి పెట్టాము. ఇంకా నిన్న మధ్యాహ్నం అయితే మేము కొంచెం బయటకు వెళ్ళేది ఉండి కొంచెం చేయలేదు, సాయంత్రం చేసాం. నైట్ మేము వచ్చి ఫిష్ ఫ్రై చేసేసరికి పిల్లలు అయితే నిద్రపోయిర్రు. అందుకనే గ్రేవీ చేసి పిల్లలు తినిపించేసాము, తినేసి పడుకున్నారు. అందుకే వాళ్ళ వాట అట్లనే ఉంటే ఇంక ఇప్పుడు ఫ్రై చేసి పెడుతున్నాము.
పిల్లలు స్నాక్స్ తినేసి హోంవర్క్ చేసుకోవడం కూడా అయిపోయింది. ఈలోపు దోసపిండి కూడా పట్టేసుకున్నాం. చూసారా, దోసపిండి కూడా పట్టేసుకున్నాం. దీన్ని ఇట్లా లాస్ట్లో రైస్ వేసి మిక్సీ పట్టడం వల్ల ఇది మొత్తం బియ్యంలో కలిసేటట్టు మొత్తం కలిపేసుకుంటున్నాం. ఇందులో వేసారంటే ఈ టబ్లో అని మాత్రం అనుకోకండి, కొత్తదిలేండి. పట్టి తెచ్చినప్పటి నుంచి బియ్యం పట్టడానికి మాత్రమే యూజ్ చేస్తున్నాం. ఈ మాత్రం పిండి, ఇడ్లీ పిండి, దోశ పిండి ఈ మాత్రం పట్టుకుంటే 1 వీక్ వస్తుంది. ఇంట్లో చాలా మంది ఉంటాం కదా, సరిపోదు. అందుకే ఎప్పుడు వేసినాను ఎక్కువ క్వాంటిటీలో వీలు చూసుకొని వేసేసుకుంటూ ఉంటాం. మోస్ట్లీ సండే వేసేసుకుంటూ ఉంటాం. నిన్న కుదరకపోవడంతో ఈరోజు వేసుకున్నాం. ఎప్పుడు దోశ పిండి పట్టినా కూడాను కొంచెం వెల్త్గా ఉన్న దాంట్లో వేసేసుకుంటే పొంగినా కూడా బయటికి పడకుండా ఉంటుంది. లేకపోతే పొంగింది అనుకోండి అదొక పెద్ద పని మళ్ళీ. దీని అయితే ఇంక మొత్తం తీసుకెళ్ళేసి పక్కన పెట్టేస్తాం. పొద్దున్నే కల్లా మంచిగా చక్కగా పులిసిపోతుంది.
పిల్లలకైతే స్నాక్స్ తినిపించేస్తాం. ఇంక ఈవినింగ్ అయింది కదా, మేము కూడా కాఫీ తాగేసి పని చేసుకుందాం అనేసి కాఫీ అయితే తాగుతున్నాం. ఈవినింగ్ అందరు టీ తాగుతారు కానీ మాకైతే ఎందుకు అంత టీ నచ్చదు, కాఫీనే తాగుతాము.
మేము ఇక్కడ మేము మాట్లాడుతుంటే వాళ్ళ ప్రేమలు చూసారా, ఇద్దరికి ఒకరు తినిపించుకుంటా. ఇంతకుముందు వీడియోలో, ఇంతకుముందు క్లిప్లో మీరు గమనించింటే తెలుస్తూ ఉంటుంది.
మేమైతే కాఫీల కోసం రస్క్ అవి కూడా తెచ్చుకున్నాం. రస్క్ ముంచుకొని
ఇక్కడ కూర్చుంటే మంచి గాలి వస్తుంది. స్టెప్స్ పైన కూడా చెట్లు కూడా పక్కనే ఉంటాయి కాబట్టి మంచి గాలికి ఇక్కడికి వస్తే కూర్చొని రోజు ఈవినింగ్ ఇలా కాఫీ తాగేసి మా పనులు మేము చేసేసుకుంటూ ఉంటాం. ఫస్ట్ అయితే పిల్లలకి తినిపించేస్తాం, వాళ్ళ పనులు అయిపోయిన తర్వాతే మళ్ళీ మేము స్టార్ట్ అవుతాం.
ఎంతైనా బయట వచ్చే ఆ గాలి, ఆ ప్రశాంతతే వేరుంటది కదా, ఇంట్లో ఉంటే ఆ ప్రశాంతత అనిపించదు. అందుకనే మేమైతే కాఫీ పెట్టేసుకొని ఇలా మెట్ల మీద కూర్చొని అయితే తాగుతూ ఉంటాం.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని చూస్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ చూస్ చేసుకుని ఆల్ అనే సింబల్ని నొక్కారంటే మేము పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన ఛానల్లో ప్రతి మంగళవారము, గురువారము, అలాగే శనివారము లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాం. రోజు 2 షార్ట్ వీడియోలు కూడా పోస్ట్ చేస్తున్నాం, తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాం. వీడియో కదా అంతా నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి.
మాట్లాడుతూ మాట్లాడుతూ కాఫీ తాగడం అయితే అయిపోయింది. మా పిల్లలు అయితే చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు ఇద్దరు.
ఇంకా డైలీ ఈవినింగ్ వస్తే వాళ్ళకి స్నాక్స్ తినిపించేసిన తర్వాత వాళ్ళు ఇక్కడ పార్కింగ్లో ఆడుకుంటూ ఉంటారు. అమ్మాయి అయితే వర్క్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి హోంవర్క్స్ చేసుకుంటూ ఉంటుంది. బాబు ఇంకొంచెం చిన్నగా ఉన్నాడు కాబట్టి వాడికి ఇప్పటికే ఏమంత హెవీగా ఏం ఉండవు కాబట్టి వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉంటారు.
ఇంకా ఆడుకుంటూ ఉంటారు. మేము వెళ్ళి ఇంకా వంటకు ప్రిపేర్ చేసుకోవాలి, వెళ్ళి వంట చేసేసుకోవాలి. ఆ పిల్లలు అయితే ఎర్లీగానే కావాలంటారు, అందుకనే ఇంక తొందరగా వెళ్ళి వంట చేసేయాలి. వంట చేసేసరికి ఇంక వాళ్ళు తినే టైం కూడా అయిపోతుంది.
కాఫీ తాగేసాక మైండ్లో లేని ఎనర్జీ మొత్తం వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడైతే డిన్నర్ ప్రిపేర్ చేసేయాలి.
మేమైతే ఎంతసేపు మాట్లాడుకున్నా కూడా మా మాటలు అయితే తీరిపోవు. అందుకనే ఇంక ఇంట్లో పని అంతా అట్టనే పోతుంది అనేసి పని చేసుకుందాం అనేసి అయితే లేచేసాము.
పని అంటే ఇంకా ఏం లేదు, పిల్లలకి తినిపించేసి ఇంకా రేపటి కోసం ఏమన్నా వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. బట్టలు కూడా అయిపోయాయి, బట్టలు కూడా పైన వేసేసేయాలి. ఇంకైతే ఇప్పుడు ఈరోజు డిన్నర్లోకి ఏం చేద్దాం అక్క?
గోంగూర పచ్చడి చేసుకుందాం.
ఈరోజు గోంగూర పచ్చడి చేసుకుంటున్నాం. అలా కొంతమంది సంగటి తినే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అన్నం తినే వాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరికి విడివిడిగా అయితే రైస్ కూడా నానబెట్టేసాం.
గోంగూర పచ్చడి అయితే రోటి పచ్చడి చేస్తాము. మిక్సీలో వేస్తే అంత టేస్ట్ మంచిగా ఉండదు కదా, అందుకనేసి రోలు కొన్నాం కాబట్టి రోటి పచ్చడి చేసుకుందాం అనేసి.
ఎప్పటి నుంచో రోలు కొనాలనుకున్నాం, ఇప్పుడు కొనేసాం. ఇంకా రోటి పచ్చళ్ళు పొళ్ళు అవే సరిపోతున్నాయి. ఇంట్లో వాళ్ళకి పెట్టకపోయినా మేము కూడా అదే చేసుకొని తింటున్నాం. ఆల్రెడీ పొద్దున్నే చేసిన పప్పు అయితే కొంచెం ఉంది. ఇంక ఈ పప్పుతో కొంచెం ఏం తింటారులే అని చెప్పేసి గోంగూర పచ్చడి కూడా చేస్తున్నాం. ఈ గోంగూర పచ్చడి ఎటు కాకుండా ఒక పూటకైతే కరెక్ట్గా సరిపోతుంది, అందుకే ఇప్పటికైతే వండేస్తాం. గోంగూర పచ్చడి చేసుకోవడం అందరికీ ఆల్మోస్ట్ ఆల్ వచ్చే ఉంటుంది. ఎవరికి నచ్చినట్టు ఎవరి స్టైల్లో వాళ్ళు చేసేసుకుంటూనే ఉంటారు కదా. అందుకే ప్రాసెస్ అయితే కొంచెం కొంచెం చూపిస్తున్నాను, డీప్గా ప్రాసెస్ ఏం చూపించట్లేదు. ఒకవేళ మీకు నచ్చినట్టయితే ప్రాసెస్ మొత్తం ఇంకొక వీడియోలో కంపల్సరీ షేర్ చేసుకుంటాం. గోంగూర పచ్చడి చాలా విధాలుగా చేసుకుంటూ ఉంటారు కదా. ఈరోజు కొంచెం మాత్రమే, అలాగే ఒక పూటకు మాత్రమే కాబట్టి ఇలా చేసేస్తూ ఉన్నాము. ఒక పూటకు మాత్రమే చేసేటప్పుడు, అందులోని నైట్ చేసేటప్పుడు సింపుల్గానే చేసేసుకుంటూ ఉంటాము. అందులోని పచ్చిమిర్చిలు ఎక్కువ తినడం కూడా మంచిదైతే కాదు. కాకపోతే చేస్తున్నాం అప్పుడప్పుడు నోటికి రుచిగా తగలకపోతే, అలాగే మన స్టైల్లో రోటి పచ్చళ్ళు, అలా రోటి పచ్చళ్ళకి అలవాటు పడింది కాబట్టి రోటి పచ్చళ్ళు తినకపోతే ఏమి ఉండలేము. కంపల్సరీ వారంలో ఒక 2-3 సార్లు అయినా రోటి పచ్చళ్ళు ఉండాల్సిందే.
ముందైతే రోలు బాగా మిస్ అయ్యేవాళ్ళం, కానీ మిక్సీలో ఎంత టేస్టీగా చేసుకున్నానో ఆ సాటిస్ఫాక్షన్ రానే రాదు. రోలు కొన్నప్పటి నుంచి ఆ బాధ అయితే తప్పిందిలేండి కొంచెము. మిర్చిలు కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు గోంగూర కూడా వేసేసాను. ఇది కూడా కొంచెం వేయించేసుకొని పక్కన. ఇదే ప్రాసెస్లో గోంగూర పచ్చడి చేసుకుంటాము అని మాత్రం చెప్పాం, కానీ ఎప్పుడు ఒకటే రకం కాకుండా అప్పుడప్పుడు వేరే వేరే స్టైల్లో ఫ్రై చేస్తూ ఉంటాము. ఈరోజు ఇలా తినాలనిపించింది, ఇలా చేస్తున్నాము. మన వీడియోస్ అన్నిట్లోనూ అన్ని రకాలు కూడా ఆల్మోస్ట్ ఆల్ చేస్తాము, చూస్తూ ఉండండి. గోంగూర కూడా మగ్గిపోయింది. దీన్ని కూడా ఇంక తీసేసుకొని రెండు వేసేసి దంచేసుకుందాం. ఈలోగా అన్నం కూడా అయిపో వచ్చేస్తుంది. అన్నం కూడా కొంచెం సిమ్లో పెట్టేస్తే అయిపోతుంది. ఇక్కడైతే సంగడికి నానబెట్టేసుకున్నాం. ఇంకైతే రోటి పచ్చడి దంచేసుకుందాం.
ఇప్పుడైతే గోంగూర పచ్చడి అయితే రోట్లో దంచేసుకుంటున్నాం. పచ్చిమిరపకాయలు అయితే వేసేసాం, కొంచెం అట్లనే సాల్ట్ కూడా వేసేసుకున్నాం. ఇవన్నీ కొంచెం మెత్తగా దంచేసుకుంటాం. మెత్తగా అయితే దంచేస్తున్నా. పచ్చిమిర్చి అయితే మంచిగా మెదిగిపోయింది. ఇప్పుడైతే గోంగూర వేసుకొని దంచేస్తాను. అయితే గోంగూర వేసేసుకుంటున్నా.
నూరిన పచ్చడి అంతా కూడా దీంట్లో తీసేసుకున్నాం. ఇప్పుడైతే పోపుకి వేసేద్దాం. గోంగూర పచ్చళ్ళు అయితే ఆనియన్స్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటాయి. ఈ గోంగూర పచ్చళ్ళలో ఆయిల్లో మంచిగా ఆనియన్స్ వేగిన తర్వాత తింటే మంచిగా ఉంటాయి. ఎర్రగా వేగాలి ఆనియన్లు కూడాను. ఆనియన్లు కొంచెం ఎక్కువ వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. గోంగూర పచ్చడి ఇంట్లో అందరూ తినేస్తారు, ఇష్టంగా తింటారు, ఎవరికి నచ్చకపోవడం అనేది ఏమి ఉండదు. ఈ ప్రాసెస్లో కూడా పచ్చడి చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలన్న వారు ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది పచ్చడి. గోంగూర పచ్చడి ఏ స్టైల్లో చేసినాను బాగానే ఉంటుంది. ఆనియన్లు కూడాను వేగిపోయినాయి. ఇప్పుడైతే పచ్చడి దీంట్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం. పచ్చడి మొత్తం కూడాను కలిపేసాము. పచ్చడి కూడా రెడీ అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. ఇంకా వెళ్ళి పిల్లలకి తినిపించేద్దాం. ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయాయి, పిల్లలకి తినిపించడం కూడా అయిపోయింది. ఈరోజు పిల్లలు కొంచెం ఫోన్ చూస్తూ తిన్నారు, అందుకే వీడియో ఏం తీయలేదు. ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి, కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాం, ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా మేము కూడా తినేసాము. ఇంకా ఈ పనులన్నీ అయ్యేసరికి టైం ఏమో 10 దాటిపోయింది. ఇంకా మళ్ళీ పొద్దున్నే స్కూల్స్ ఉంటాయి కాబట్టి హడావిడిగా లేయాల్సిందే. చూసారు కదా ఈరోజు మా వీడియో.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
ఇలాంటి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు.